హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. Welcome to my channel. Friends, మేమైతే నాగుల చవితికి అయితే ప్రసాదం అయితే తయారు చేస్తున్నాం. ప్రసాదం అయితే మనకి నువ్వులు, బెల్లం, పాలతో అయితే తయారు చేస్తారు. మేమైతే రోళ్ళు అయితే దంచుతాం ఫ్రెండ్స్. మీ సైడ్ ఎలా దంచుతారో, ఎలా తయారు చేస్తారో కామెంట్ చేయండి. అయితే రోల్లో తయారు చేస్తాం, చాలా బాగుంటుంది నువ్వుల ప్రసాదం అయితే. పుట్టలోకి అయితే నాగేంద్ర దేవతకి అయితే ప్రసాదం అయితే తయారు చేస్తాను ఫ్రెండ్స్. మా ఊరు సైడ్ అయితే నాగుల చవితి బాగా జరుపుకుంటాం ఫ్రెండ్స్. విలేజ్ సైడ్ అయితే, విలేజ్లో అయితే నాగుల చవితి చాలా బాగా జరుపుకుంటాం. అలాగైతే మా దేవుడి గది అయితే ఇలా తయారు రెడీ చేసాం ఫ్రెండ్స్. దీపాలన్నీ పెట్టుకొని అయితే బాగా రెడీ చేసుకున్నాం. అలాగే ప్రసాదాలు కూడా తయారైపోయి చూపించాం కదా. నువ్వులు, పసుపు, రాగిపిండి, పాలు అన్నీ కూడా పూజకైతే రెడీ చేసుకున్నాం ఫ్రెండ్స్. దేవుడి మూల అయితే దీపం పెట్టింది అమ్మ అక్కను చూసారుగా. ఇంకా తోప కూడా తయారు చేస్తారు, రాగిపిండితో అయితే తోప తయారు చేస్తారు దేవుడికి అయితే, నాగేంద్రకి ఇష్టం కదా. అక్కడైతే మా వాళ్ళు అయితే పుట్టలో అయితే పుట్ట రెడీ చేస్తున్నారు. మేమందరం వెళ్ళడానికి అయితే మా ఫ్యామిలీ మొత్తం, కుటుంబం మొత్తం అందరూ ఉంటే అందరూ అయితే పుట్ట దగ్గరికి వెళ్ళి పూజిస్తాం. అందుకే ముందేగా వెళ్ళి అక్కడ క్లీనింగ్ చేస్తున్నారు పుట్ట దగ్గర అయితే. ఇంతలో అయితే అక్క అయితే దీపం పెట్టేసింది తులసమ్మ దగ్గర అయితే. అమ్మ అక్క దీపం పెట్టుకున్నారు తులసమ్మ దగ్గర. చూసారుగా అమ్మ అక్క ఎంత బాగా రెడీ చేసిందో తులసమ్మ తల్లి అయితే. మా తమలపాకు చెట్టు అది చూసారుగా, పూలు ఎంత బాగున్నాయో మా పెరట్లోనివి. చూసారుగా తమలపాకు చెట్టు మా పెరడ అంటే అక్కల ఇల్లు ఇది. అక్కల ఇంట్లో నుంచి తీసిన వీడియో. అక్కడ రెడీ చేస్తున్నారు. అయితే పుట్ట దగ్గరికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. చాలా అడవిడిగా ఉంది పుట్ట దగ్గర అయితే. మా ఫ్యామిలీ మొత్తం చాలా బాగుంటుంది అడవిడిగా, ఎందుకంటే ఒకరికొకరు చాలామంది వస్తాం, ఫ్యామిలీ మొత్తం పుట్ట దగ్గరికి అయితే వస్తాం ఫ్రెండ్స్. అయితే నాగుల చవితి పుట్టలు పాలేయడానికి అయితే చుట్టూరు ముందు అయితే తిరుగుతాం, పుట్ట చుట్టూరు మూడు సార్లు తిరుగుతాం. తిరిగిన తర్వాత అయితే పూజ చేస్తాం ఫ్రెండ్స్. చూసారుగా అందరం ఉన్నాము ఫ్యామిలీ మొత్తం. ఇంకా చాలామంది ఊర్ల నుంచి రాలేదు, మేము వచ్చాం. చూసారుగా మా ఫ్యామిలీ మొత్తం అందరం, మా కుటుంబం మొత్తం అందరం కూడా అయితే పుట్ట దగ్గరికి అయితే పాల్పోవడానికి వస్తాం ఫ్రెండ్స్. మీ సైడ్ ఎలా నాగుల చవితి చేస్తారో కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో, సరేనా? చూసారా మా అక్క ఏం స్టైల్ ఇస్తుందో వీడియోకి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది వీడియో అయితే. మా సైడ్ అయితే నాగుల చవితి బాగా జరుపుకుంటాం. మా బావ కొంచెం లేట్ అయింది, బావ లే వచ్చేసరికి లేట్ అవుతుంది. మా అక్కల మరిది పూజకైతే రెడీ అయిపోతున్నా ఫ్రెండ్స్. చూసారుగా మా చిన్న బావ మరిది, మా మాయ కొడుకు, ఆడు చిన్నాడు అవతల వైపు ఉన్నాడు. పూజ అయితే బాగా రెడీ అవుతుంది. తర్వాత అయితే బాంబులు గట్రా పేలుస్తాం ఫ్రెండ్స్. పూజ అయిపోయిన తర్వాత మా విలేజ్ సైడ్ అయితే అంత బాగా జరుపుకుంటాం నాగుల చవితి అయితే. మీ సైడ్ ఎలా జరుపుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సరేనా?
మాకు పుట్ట వెతకక్కర్లేదు, మా ఇంటి చుట్టూరు పుట్టలు ఉంటాయి. కాకపోతే ఫ్యామిలీ మొత్తం అందరం కలిపి ఒకే పుట్ట దగ్గరికి అయితే వెళ్తాం ఫ్రెండ్స్. ఎన్ని మనస్పర్ధలు ఉన్నా కూడా అందరం కలిసి అయితే పండుగ చేసుకుంటాం. మా సైడ్ అయితే ఫ్యామిలీ మొత్తం ఆ టైంలో అందరం కలిసి వెళ్తే పూజ చేసుకొని పుట్టల పాలు అయితే వేస్తాం ఫ్రెండ్స్. మా బావ, మా చిన్న బావ, మేనత్త, అక్క, మా ఆయిలు అందరం కూడా మా ఈ అందరూ కూడా మా తాతగారి ఫ్యామిలీ అండి. చాలా బాగా జరుపుకుంటాం అయితే నాగుల చవితి. చూసారుగా. అయితే పుట్ట దగ్గరికి అయితే మనకి తులసి కొమ్మలు అంటే ఇంకా తంగడు పువ్వులు గరికి పూజకైతే తెస్తారు. వాటి మీద అయితే కోడిగుడ్డు కూడా తంగడు పువ్వు మీద తులసి పట్టు కొమ్మలు పట్టుకుని వాటిపై పాలు వేస్తారు, పుట్ట పాలు వేస్తారు. అలాగైతే మనకి పుట్ట పాలు అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా నా పాప అలా చేస్తుంది, మా పాప ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. మా విలేజ్ అయితే నాగుల చవితి అందరూ కూడా నాగుల చవితి శుభాకాంక్షలు ఇంకోసారి చెప్తున్నాను.
అత్యంతలు వేసమ్మ అత్యంతలు అత్యంతలు వెయ్యి జోజుకు.
సమాధానం చెప్పి చెప్పిన
అయిపోతుంది పుట్ట మీద పెట్టుకో పక్కనేట్రా.
పొట్టి హాయ్.
రెండు ఫోటో చేద్దాం.
మొక్కుతానే తీసి బాబు.